మరి రాజ్యాంగంలో మీరు చెప్పినట్టుగా ఇన్ని హక్కులు కల్పించినప్పటికీ ఈ ముస్లిం మైనార్టీ సామాజిక వర్గం వారు అన్ని రకాలుగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, సాంస్కృతికంగా వెనకబడిపోవటానికి ఏం కారణం? ఒకవేళ అలా వెనకబడిపోతే వారికి నాయకత్వం వహించేటువంటి పార్టీలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏం చేస్తున్నాయి?
ఇక్కడ రెండు జరిగినాయి. ఒకటేమో ముస్లిం సమాజానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మత సమూహాలు, మత పెద్దలు ఇలాంటి వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు దేవుడే మనల్ని బాగు చేస్తాడు తప్ప ఇంకా మిగతా ఎవరు మనల్ని బాగు చేయరు, మనల్ని మనం ఏదో చేసుకొని బతుకుదాము అని చెప్పేసి వాళ్ళకి బోధించడం అన్నట్టు. దాంతో ఏమైందంటే ఇన్యాక్టివ్నెస్ వాళ్ళకి, అంటే మనం ఏదో మనకు రావాల్సిన గవర్నమెంట్ నుండో దీని నుండో దాని నుండో కొంచెం రాబట్టుకొని అభివృద్ధి చెందాలి అనేటువంటిది కాకుండా అల్లా దేతే అంటే దేవుడు ఇస్తారులే, ఇచ్చినప్పుడు చూసుకుందాం, దేవుడు ఇట్నే రాసి అట్లా ఒక దీంట్లో పోయేలాగా మత సంస్థలు చేసింది.
మనం ఏం చేయలేము,
అలాగే రాజకీయ నాయకులు కూడా ఏం చేశారంటే మూడు వాళ్ళ డిమాండ్స్ మూడే ఉన్నట్టుగా చెప్పారు అన్నట్టు. ఒకటేమో మసీదులకి సున్నాలేసుడు, మసీదులు కట్టించుడు, తర్వాత కబ్రస్థాన్లు ఉంటే గోడలు కట్టించుడు, ఎక్కడన్నా షాదీఖానాలు కట్టించుడు. అంటే ముస్లింలు అంటే ఇక ఇయే అనేది వీళ్ళు వీళ్ళ మైండ్ లో ప్రేమ చేసుకొని ఇక్కడి వరకు చేస్తే వాళ్ళు ఖుషి అయిపోతారు. అందుకే కదా ఇప్పుడు కేసీఆర్ వచ్చినప్పుడు కూడా ఇఫ్తార్ విందులు ఇస్తాం, మీరు ఇది చేసుకోండి, ఇఫ్తార్ విందులతో అయ్యేదేముంది ఎక్కడో దాని తరపు. అందుకని అప్పుడు మనం డిమాండ్ చేసినాం చదువుకోవడానికి ఏం కావాలి, ఎందుకంటే విద్యలో నువ్వు తీసుకురావడానికి ఇప్పుడు గురుకులాలు దాని మీద గట్టిగా ఒత్తిడి చేసినాం, గురుకులాలు వచ్చినాయి, ఉపయోగం అది, చదువుకుంటారు. అలా ఇప్పుడు రిజర్వేషన్ల కోసం ఫైట్ చేశాము, ఓ 4% వచ్చినాయి, అంతకుముందు కొంతమందికి వచ్చేది, కొంతమందికి ఉపయోగం కాదు. ఎడ్యుకేషన్ లో దాంట్లో దీంట్లో ముందుకు వస్తా ఉన్నారు. అంటే ఇలాంటిది దీంట్లో చాలా తక్కువ ఉండడం వల్ల రాజకీయ నాయకత్వం వహించే వాళ్ళేమో మసీదులకి అలాగే కబ్రస్థాన్లకి వీడికి పరిమితం చేశారు. ముస్లిం మత పెద్దలు ఉండేటువంటి వాళ్ళేమో ఓన్లీ దేవుడు చూసుకుంటారులే అని చెప్పేసి వాళ్ళని నిష్క్రియాపరులుగా మార్చారు.
దేవునికి వరకు ఆయనకు పరిమితం చేస్తారు.
దీని వల్ల ఏమైందంటే ఈ సోషల్ బ్యాక్వర్డ్నెస్, ఆర్థిక పరమైనటువంటిది వెనకబడిపోవడం. ఇక బయటి ఫినామినా ఏంటంటే మీరు దేశానికి విడిపోవడానికి కారణమే కాబట్టి మీరు అడగడం లేదని చెప్పేసి ఉపయోగించారు.
ఓ ఆ ఫోబియా పెంచు.
ఈ మూడు చక్రబంధం అన్నట్టు ఇది. ఈ చక్రబంధం నుండి ఇక బయటకు పడి ఇప్పుడిప్పుడు తనలాడుకుంటా ముందుకు వస్తుంటే ఇప్పుడు మోడీ పెద్ద పెద్ద బండలు వేసే కార్యక్రమం ఇప్పుడు ఇది మొదలైంది. కొంచెం బయటకు వస్తారు ఇప్పుడిప్పుడే, బయటకు వచ్చే వాళ్ళ మీద ఇప్పుడు ఈ బండలు పడుతున్నట్టు స్థితి.
ఇట్లా మోడీ, bjp, rss తదితర సంస్థలు చేపడుతున్నటువంటి విభజనాత్మక లేక ఒక వ్యతిరేక విధానాలు ఏ విధంగా ఉన్నాయి? అవి ప్రజల మధ్య మరింత లోతైనటువంటి చీలికను తీసుకురావడానికి ఎలా కారణం అవుతుంది?
అంటే ఒకటి ఏ సమాజానికైనా ఏమవుద్దంటే చరిత్రలో కొన్ని గాయాలు ఉంటాయి. ఇప్పుడు భారత సమాజానికి ఏంటంటే ఇప్పుడు కులము అనేది ఒక పెద్ద గాయం. అయితే ఈ గాయాన్ని ఎలా వీళ్ళ బయటపడే, ఇప్పుడు ముస్లింలంతా ఎవరు, ఇక్కడ ఉన్నటువంటి కుల వ్యవస్థ యొక్క బాధితులు వీళ్ళంతా. కుల వ్యవస్థ యొక్క దీన్ని తట్టుకోలేక దళితులు, ఇప్పుడు మన ఉత్తరప్రదేశ్ పోతే వాళ్ళు అర్జాల్స్ అని ఉంటారు.
చాలా మంది
అష్రఫ్, అజ్లఫ్, అర్జాల్స్ అంటే మూడు తరగతులుగా ఉంటారు. అష్రఫ్ అంటే ఉన్నత శ్రేణి, తర్వాత అజ్లాఫ్ అంటే మధ్య తరగతి అంటే బీసీల నుంచి మారిన వాళ్ళు, అర్జాల్స్ అంటే ఎస్సీల నుంచి మారిన వాళ్ళు.
ఓకే
ఇది ఉంది ఇప్పుడు ఈ శ్రేణి ఉత్తరాది రాష్ట్రాల్లో ఇది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మన దగ్గర కూడా కనిపిస్తుంది. మన దగ్గర కూడా నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు చూసాము, అనేక చోట్ల దోబీ ముస్లిం ఉన్నారు, ఫకీర్ ఉన్నారు, చాగలి ఉంది, తుర్క బండలు కొట్టి వడ్డెరల లాంటి బండలు కొట్టే వాళ్ళు ఉన్నారు, చేపలు అల్లి బోరే వాళ్ళు అంటారు, పిచ్చకుంట్ల తుర్కోళ్ళు అని పిలుస్తున్న వాళ్ళని కొన్ని చోట్ల పిచ్చకుంట్ల తుర్కోళ్ళు అని ఉన్నాడు, పిట్టల బట్టే తుర్కోళ్ళు ఉన్నారు, రకరకాల ఇది ఉన్నాయి కమ్యూనిటీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
కాశలు
ఇవి ఏంటంటే మారినాయి, వీళ్ళు ఉండేటువంటి సప్లై తట్టుకోలేక మారారు.
తట్టుకోలేక మారిపోయారు.
అయితే ఇప్పుడు ఇక్కడ ఏమొస్తుంది, మత వ్యవస్థకి ఉండేటువంటి ఇక్కడ ఉన్నటువంటి bjp దీనికి సంబంధించింది ఏంటంటే, వీళ్ళు ఈ మతం అనేటువంటి పేరుతోటి మా కాళ్ళ కింద ఉండేవాడు బయటికి పోయాడు, వీడు వీనికి ఎట్లా స్వేచ్ఛ ఇస్తాం, వీడు వస్తే నా కాళ్ళ కింద ఉండాలి, మళ్ళీ వచ్చి బతికితే నా కాళ్ళ కింద బతుకు, లేదంటే నువ్వు పక్కకుంటే నాతో సమానంగా కూర్చుంటావా. ఇది మనకి దాశరథి గారు రాసిన పూలు నవలలో ఉంటది ఇది చాలా స్పష్టంగా.
పొదుగు పూలు. ఎస్,
ఆయన ఏం చేస్తాడు, ఒక ముస్లిం వచ్చేమో వీళ్ళని దళితులని ముస్లింలుగా మారుస్తాడు. మార్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళ దొరలంతా ఏమంటారు, ఏ వాడు నిన్నటిదాకా కింద కూర్చున్నాడు, ఇప్పుడు మనతోటి మంచం మీద కూర్చుంటాడు, మనతోటి ఇదని మాట్లాడుతున్నాడు, వాడిని వెంటనే మార్పియాలంటే మళ్ళీ ఆర్య సమాజాన్ని పిలిచి మళ్ళీ శుద్ధి చేపిస్తారు చేస్తారు.
శుద్ధి కార్యక్రమం
అంటే ఇవి మనకు ఉన్నటువంటిది. ఇప్పుడు bjp బాధ అది, rss బాధ అది. ఎందుకంటే వీళ్ళు మా కాళ్ళ కింద ఉండేటోళ్ళు, వీళ్ళు కూడా తలెత్తుకొని ఉంటా ఉన్నారు. ఇప్పుడు అంబేద్కర్ మీద కూడా అదే కదా కోపం, అంబేద్కర్ లేకుంటే వీళ్ళందరూ ఇంకా కిందికి ఉండేటోళ్ళు కదా, వీళ్ళు ఎట్లా వస్తారు అంటే బయటికి మా పెదవులతో ఏం మాట్లాడినా వాళ్ళ గుండెలో ఆ రకమైనటువంటి రాజ్యాంగం మీద కూడా అదే కదా దాడి జరిగేది అవన్నీ.
కిందకు ఉండేటోళ్ళు. అదే దాడి జరిగేది.
అందుకనే ముస్లింలను దీనికి సంబంధించినటువంటి దాని నుండే అది చేస్తున్నటువంటిది. దాని మీద ఈ బదనాములు, ఈ ప్రచారాలన్నీ కూడా దుష్ప్రచారాలన్నీ ఉంటాయి. ఇది.
మిత్రులారా, మీరు ప్రశ్నలు వేయొచ్చు, మీరు ప్రశ్నలు పంపించవచ్చు, వాటిని అవసరాన్ని బట్టి మేము జవాబు చెప్తాం. అవసరమైతే ఇలాంటి నిష్ణాతుల నుంచి జవాబులు చెప్పిస్తాం. ప్రజల్లో ఉండేటువంటి అనేక అపోహలను వాస్తవ రూపాల ద్వారా మన కళ్ళ ముందు కనిపెడుతున్నటువంటి విషయాల ద్వారా అబ్బాస్ గారు వివరించారనే విషయం మనందరికీ తెలుస్తా ఉంది. అబ్బాస్ గారికి నమస్కారం అండి. చాలా సంతోషం, చాలా మంచి విషయాలు మాకు తెలియజేశారు.